జిల్లా ప్రగతి జరగాల. నేషనల్ హైవేలు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో, వాటిని కూడా క్లియర్ చేయాలి. అతని ధనదాహానికి గురై ముద్దనూరు నుంచి అదిరిపోయే రోడ్డు, యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు రీకాల్ వచ్చిందంటే కేవలం అన్ని టెండర్లు పోటాపోటీ పడితే అతను పోటీ లేకుండా చేయడం వల్ల నష్టం. మూడేళ్ల కిందట జరగాల్సిన టెండర్ జరగకపోవడం అంటే అతని దరిద్రం ఎంత శాతం అనేది అందరూ తెలుసుకున్నారు. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు నేను ఇంతకుముందే చెప్పిన తొంభై పర్సెంట్ సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ పది పర్సెంట్ పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు ఇప్పుడు. అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. లేకుంటే ఇంత దూరం ప్రయాణం జరగదు. రాజ్యాంగము అంబేద్కర్ నడవలే మొన్నటి వరకు, భారతీరెడ్డి రాజ్యాంగం నడిచింది. గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడు. ఈ గండికోట టూరిజం ప్యాకేజీకి నూట నూరు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తే దాన్ని పట్టించుకోడు. స్టీల్ ఫ్యాక్టరీ పట్టించుకోడు. ఏసీ సిమెంట్ రాకుండా చేసినాడు. తేజ సిమెంట్స్ నా సుధీర్ రెడ్డి దాష్టికానికి అది కూడా బ్లాక్ అయింది. ఇష్టం వచ్చినట్టు దాని వాళ్ళను బెదిరించి తన సొమ్ము చేసుకున్నాడు. ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళకి చేసినాడు, జువారి ఫ్యాక్టరీకి చేసినాడు. ఇవన్నీ బయటకు తీస్తాం. ఈ ఫ్యాక్టరీ వాళ్ళది కూడా మోసాలు చాలా ఉన్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పరిధిగా పట్టించుకోరు. డిఎంఎం నిధులను, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులను కలెక్టరేట్ అంటే ఆధ్వర్యంలో పెట్టాల్సిందే సంవత్సరానికి రెండు వందల కోట్లకు పైగా వస్తే వాటిని సీఎంఎంఎస్లోకి కలుపుతాడు. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టంలోకి వాటిని తిరిగి తీసుకురావాలా. అక్కడ చూపిస్తాం సినిమా రేపు అసెంబ్లీలో. అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? అప్పుల పట్టి చెప్పగలడా? చేసిన తప్పులు చెప్పగలడా అని ఇష్టం వచ్చినట్టు నిలదీస్తాం. తన తప్పుని ఎత్తి చూపుతాం. పారిపోతాడు. వైఎస్ఆర్ పార్టీ తుంగలేకపోతుంది. అవినాష్ రెడ్డి బొక్కలేకపోతాడు. చాలా తప్పు చేశాడు. మేము ఇక్కడ చేయాల్సినవి చాలా ఉన్నాయి. వంద రోజుల లోపల నేనేం చేసేది మీరే గమనిస్తారు. వంద రోజుల తర్వాత ఈరోజు ఐదో తేదీ, వంద రోజులంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇరవై తేదీ అడగండి మీరు. గడువు పెట్టి వంద రోజుల టైం, ఈరోజు షెడ్యూల్ టైం. ఏమైంది జమ్మలమడుగులో పరిస్థితులని? రోడ్లు గుంతలు పుడచాలా, వెంబడే టెండర్లు పిలిపించాలా, ఆ ఇండ్లను పూర్తి చేయాలా. ఇసుకను ఈ రోజు నుంచి ఆపిస్తాం. అక్కడ కొండాపురంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, రకరకాల ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇసుకను ఆపిస్తే అయిపోతే. ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు సుధీర్ రెడ్డి. మా కుటుంబాన్ని గురించి చుచ్చు పెట్టాలని చూసినాడు. నా మీద వ్యక్తిగతంగా కోడికత్తి కేసు, వివేకానందుడి కేసు, నక్క నారాయణ రాయ రాయచోటి కేసు, నాలుగోది కేశవరెడ్డి డబ్బులు వాడుకున్నట్టు నా మీద నింద మోపినాడు. ఐదోది నా మీద ఒక ఎస్సీ కేసు పెట్టినాడు.
ఇష్టం వచ్చినట్టు తను తప్పు చేస్తే మేము భరించాలా? ఇక్కడ కూడా నేను చేయాల్సిన పనులు ఏసీ సిమెంటు, తేజ సిమెంట్ రావాలి, స్టీల్ ఫ్యాక్టరీ రావాలా, ప్రాజెక్టు నిర్మాణం జరగాల, గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇప్పించాలా, గండికోట టూరిజం పికప్ కావాలా, జమ్మడుగు ప్రొద్దుటూరులో ఒక medical college, engineering college, pharmacy college రావాలా, పికప్ కావాలా వాతావరణం.